2025 అక్టోబర్ 22 నుంచి మనకి కార్తీక మాసం అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఎంతో పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో నెల రోజుల పాటు పొరపాటున కూడా మనం ఈ కూరనైతే వండకూడదు, తినకూడదు. ఈ 30 రోజుల్లో ఒక్కసారి కూడా మనం ఈ కూరలను అయితే తినకూడదండి. కాదని తిన్నామంటే అనారోగ్య సమస్యల పాలవ్వాల్సి వస్తుంది. చేతిలో ధనమంతా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఒకరి దగ్గర చేచాచి అడుక్కునే స్టేజీకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. చాలా కష్టాలు ఎదురవుతాయి. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో మీరు ఈ కూరలు తిని ఎన్ని రకాల పూజలు చేసినా సరే ఫలితం అనేది ఉండదు. ఆ శివుని యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఈ కార్తీక మాసంలో ఈ కూరలు తినకూడదని పురాణాలలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కార్తీక మాసంలో ఈ కూరలు అయితే తినకండి. ఇంతకీ కార్తీక మాసంలో తినకూడనటువంటి ఆ కూరలు ఏంటి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది. కార్తీకం సర్వమంగళకరమైనటువంటి మాసం, అద్వైత సిద్ధికి అమరత్వ లబ్ధికి అసలైనటువంటి విలాసం అండి. భక్త జనకోటికి శుభకరం, హరిహరాదులకు ప్రీతిపాత్రం, మానవాళికి కుంకు బంగారం. ఈ మాసంలో చేసేటువంటి స్నానం చాలా అత్యంత ఆరోగ్యకరమైనది. ఈ మాసంలో చేసే దానం అత్యంత పుణ్యఫలం. ఈ మాసంలో చేసే జపం ఎన్నో నిర్మల్యకారకం, వ్రత సంపత్కరం. ఈ మాసంలో వెలిగించే దీపం శుభకరం. స్థితి లయకారులైనటువంటి ఆ లక్ష్మీపతి గౌరీపతులు ఏ కోన్ముఖులై జీవజలాన్ని అందించే గొప్ప సమయం. కార్తీక మాసం సర్వ పాపాలను కడిగేస్తుంది, సకల శుభాలను కలగజేస్తుంది. నిజానికి కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే. ఈ మాసం వన విహారాలకు, వన భోజనాలకి అనుకూలమైనటువంటిది. శివకేశవులిద్దరిని ఏకకాలంలో ఆరాధించి ముక్తిని పొందేందుకు భక్త జనవాళికి జన్మించిన గొప్ప వరం కార్తీకం. కార్తీక మాసం వచ్చేటప్పటికి సూర్యరశ్మి అనేది తగ్గుతుంది, చలి పెరుగుతుంది, ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి, ఒళ్ళు నొప్పులు పెరుగుతాయి. ఆల్రెడీ రోగాలు ఉన్నటువంటి వాళ్ళకి ఆ రోగాలు అనేవి ఎక్కువ అవుతాయి. ఇలాంటి ఆరోగ్య సమస్యలను అరికట్టడానికి మన మహర్షులు కొన్ని రకాల ఆహార నియమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆహార నియమాలు పాటిస్తే మనకి మంచిది, ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. పద్మపురాణం ప్రకారం కార్తీక మాసంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసాహారం అనేది స్వీకరించకూడదు. నాన్ వెజ్ ని పూర్తిగా నిషేధించాలి. ఎగ్స్ కూడా ఈవెన్ ఈ కార్తీక మాసంలో 30 రోజులు తినకూడదని పద్మపురాణంలో తెలియజేయడం జరిగింది. ఒక్క కార్తీక మాసంలో ఇంట్లో ఆడవాళ్ళు నాన్ వెజ్ ని వండకండి. ఈ మాసం అంతా కూడా ఎవరు కూడా నాన్ వెజ్ అనేది తినకండి. ఏ రూపంలోనే కాదండి, కూరల రూపంలోనే కాకుండా అసలు తినకూడదు. ఇంట్లోనే కాకుండా బయట కూడా నూడిల్స్ రెస్టారెంట్స్ లో, బజ్జీల వాళ్ళ దగ్గర కూడా ఎక్కడా కూడా నాన్ వెజ్ ని తినకండి. నూడిల్స్ రూపంలో, పిజ్జాల రూపంలో, బజ్జీల రూపంలో, పకోడీల రూపంలో ఏ విధంగా కూడా మనం నాన్ వెజ్ ని అయితే టచ్ చేయకూడదు. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోండి, కార్తీక మాసం ఇంట్లో బయట ఎక్కడా కూడా నీచు కలిపినటువంటి పదార్థాలను అయితే తినకూడదు. కాదని కార్తీక మాసంలో తింటే మరుజన్మలో పందులుగా పుడతారని శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకుని ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు మాంసం తినకుండా జాగ్రత్తగా ఉండండి. అయితే కార్తీక మాసంలో మాంసాహారం తినకూడదని దాదాపు అందరికీ తెలుసు. కానీ ఎవరికి తెలియనటువంటి విషయం ఏంటండి అంటే కార్తీక మాసంలో మాంసాహారం ఒక్కటే కాదు, కొన్ని కూరగాయలు కూడా మనం తినకూడదు. కాదని మనం ఈ కూరలు తిన్నాం అనుకోండి, మనం ఎన్ని పూజలు చేసినా ఫలితం అనేది రాదు. మరి కార్తీక మాసం 30 రోజులు మనం ఏ కూరగాయలు తినకూడదు అనేటువంటి విషయాలకు వస్తే ములక్కాడ, సొరకాయ, వంకాయ, గుమ్మడికాయ, ముల్లంగి, పుట్టగొడుగులు ఈ కాయగూరలను కూడా కార్తీక మాసంలో తినకూడదు. కూరల రూపంలోనే కావచ్చు, ఫ్రైల రూపంలో కావచ్చు, పచ్చళ్ళ రూపంలో కావచ్చు, వడియాల రూపంలో కావచ్చు, పప్పులు సాంబార్స్లో కలుపుకొని కావచ్చు, ఏ రూపంలో కూడా ఈ నెల రోజులు ఈ కూరగాయలు తినకూడదు. వీటిని కూర వండి తిన్నా వేరే ఏ రూపంలో స్వీకరించినా లేనిపోని కష్టాలు పొందాల్సి వస్తుంది. మీరు చేసే పూజలకు ఫలితం అయితే రాదు, అనారోగ్య సమస్యలు వస్తాయి, చేతిలో ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది, ఒకరి దగ్గర చేచాచి అడుక్కునే స్టేజికి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. చాలా మందికి కార్తీక మాసంలో ఈ కూరగాయలు తినకూడదు అన్న విషయం తెలియదు. కేవలం మాంసం ఆహారం మాత్రమే తినకూడదు అనుకుంటారు. కానీ కార్తీక మాసం నెల రోజులు మాంసాహారంతో పాటు ఈ కూరగాయలను అయితే తినకండి. కాదని తింటే మాత్రం మనం చాలా రకాలుగా ఇబ్బంది పడాల్సి వస్తుందండి భవిష్యత్తులో. కాబట్టి ఎవరు కూడా ఈ నెల రోజుల పాటు ఈ కూరలను అయితే తినకుండా జాగ్రత్తగా ఉండండి. ఈ కూరలే కాకుండా ఉల్లి, వెల్లుల్లి, ఇంగువ కూడా వాడకూడదు. పుచ్చకాయ, వెలగపండును కూడా తినకూడదండి. అదే విధంగా ఎక్కువ నూనెతో వండేటువంటి ఫ్రైలు, బాగా ఫ్రై చేసినటువంటివి కూడా తినకూడదు. నూనె తక్కువగా ఉండేటువంటి పదార్థాలు తింటే చాలా మంచిది. నూనె కాకుండా ఈ మాసంలో నేతిని ఎక్కువగా, అది కూడా ఆవు నేతిని వాడినట్లయితే చాలా మంచిదండి. ఈ కార్తీక మాసంలో ఒక్క పూట వండిన ఆహారం మళ్ళీ వేడి చేసుకుని తినకూడదు. చద్దన్నం కూడా తినకూడదు. మాడిపోయిన అన్నము తినకూడదు. ఇవి కాకుండా చాతుర్మాస వ్రతాన్ని పాటించేటువంటి వాళ్ళు ఈ కార్తీక మాసం అంతా కూడా మితల ధాన్యాలు కూడా తినకూడదు. అంటే రెండు బద్దలు ఉండేటువంటి శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు, మినుములు తినకూడదండి. ఇదే కార్తీక మాసంలో పాటించాల్సినటువంటి ఆహార నియమాలు. కార్తీక మాసంలో ఈ ఆహార నియమాలను పాటిస్తే మీకే చాలా మంచిది. లేకపోతే మాత్రం మీరు ఎన్ని రకాల పూజలు చేసినా సరే బూడిదలో పోసిన పన్నీరు లాగా ఎలాంటి ఫలితం అయితే రాదు. అనారోగ్య సమస్యలు వస్తాయి. ఆ పరమేశ్వరుని యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. అదేవిధంగా కార్తీక మాసంలో బయట భోజనాలు చేయకండి. ఎందుకంటే ఆహారాన్ని వండేటువంటి వారి మనస్తత్వం కూడా ఆయా పదార్థాల మీద ప్రతిఫలిస్తుంది అని చెప్పేసి చెప్తారు. అందుకే కార్తీక మాసంలో పరాయిళ్లలో ఆహారం తినడాన్ని నిషేధించడం అయితే జరిగింది మన పెద్దలు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి, అమావాస్య, ఏకాదశి, ఆదివారాన్ని నిషిధ దినాలని కార్తీక పురాణం తెలియజేస్తుంది.
ఈ రోజుల్లో రాత్రి వేళ భోజనం చేయకూడదని చెప్పడం జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో ఇలాంటి ఆహార నియమాలు కనుక పాటించినట్లయితే అటు ఆరోగ్యము ఇటు ఆలోచన దృఢంగా ఉంటాయి. కాబట్టి కార్తీక మాసంలో మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలో మన పెద్దలు అనేది సూచించినటువంటి ఈ ఆహార నియమాలను పాటిస్తే అటు భక్తి ఇటు ఆరోగ్యము రెండూ కూడా మన సొంతమవుతాయి. కాబట్టి కార్తీక మాసం నెల రోజులు కూడా ఈ పదార్థాలను ఎవ్వరం తినకూడదు, వండకూడదు. ఆహారం విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కార్తీక మాసంలో ఎలాంటి తప్పు పనులు చేయకూడదు అనేటువంటి విషయం కూడా తెలుసుకుందాం. కార్తీక మాసం అనేటువంటిది చాలా చాలా పవిత్రమైనటువంటి మాసం. ఎన్నో రకాల పుణ్య ఫలితాలను ఇచ్చేటువంటి మాసం అండి. ఇది సాక్షాత్తు పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి మాసం. అయితే ఈ మాసంలో పొరపాటును కూడా మనం కొన్ని తప్పులు చేయకూడదని శాస్త్రం తెలియజేస్తుంది. తెలియకైనా సరే కార్తీక మాసంలో ఈ తప్పులు కనుక మనం చేసామనుకోండి, ఆ శివునికి కోపం వస్తుంది. తర్వాత మీరే కష్టాల పాలవ్వాల్సి వస్తుందని పండితులు తెలియచేయడం జరుగుతుంది. మరి ఈ కార్తీక మాసంలో ఎలాంటి తప్పులు చేయకూడదు అనేటువంటి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మనం అయితే కార్తీక మాసంలో కొన్ని రకాల పొరపాట్లు చేయకూడదని పండితులు తెలియజేస్తున్నారు. ఈ పవిత్ర కార్తీక మాసంలో భార్యాభర్తలు శారీరకంగా కలవకూడదు, దూరంగా ఉండాలి, ఇంద్రియ నిగ్రహం పాటించాలి. పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో ఇంట్లో ఆడవాళ్ళు ఏడవకూడదు, సంతోషంగా ఉండాలి. దీని వలన దేవదేవుడైన ఆ శివుడు ప్రసన్నుడవుతాడు. అదేవిధంగా కార్తీక మాసంలో స్త్రీలు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. భార్య భర్తలు గొడవలు పడకుండా ప్రశాంతంగా ఉండి కుదిరినప్పుడల్లా కూడా ఆ శివుణ్ణి స్మరిస్తూ ఉండాలి. ఈ శివుణ్ణి పూజించాలి. ఈ కార్తీక మాసంలో ఆడవాళ్ళు ఎక్కువ పూజలు చేస్తారు. ఇంట్లో మరియు దేవాలయాలలో దీపాలు వెలిగిస్తారు. కానీ నెలసరిలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం పూజలు చేయకండి, దీపాలు పెట్టకండి. ఆ 3 రోజులు కూడా ఆ ఆడవాళ్ళు ఎలాంటి పూజలు చేయకుండా ఉండండి. కాదని పీరియడ్స్ టైంలో పూజలు చేస్తే మాత్రం ఆ దేవుని ఆగ్రహానికి గురి అవుతాం. అదేవిధంగా కార్తీక మాసంలో సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతూ ఉండకూడదు. ఉదయం ఎంత తొందరగా వీలైతే అంత త్వరగా లెగవడానికి ప్రయత్నించండి. స్నానం చేసుకుని ఆ శివుణ్ణి ఆరాధించుకోండి. అదేవిధంగా ఆడవాళ్ళు కార్తీక మాసంలో పగటి పూట నిద్రించకూడదు. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో మగవాళ్ళు కటింగ్ చేయించుకోకూడదు, గడ్డం చేయించుకోకూడదు. అదేవిధంగా ఈ కార్తీక వ్రతం చేసేటువంటి వాళ్ళు నెల రోజులు కూడా నేల మీద నిద్రించాలి. తలకు నూనెను పెట్టుకోకూడదు. కార్తీక వ్రతం చేసేటువంటి వాళ్ళు తప్పకుండా వ్రత నియమాలను పాటించాలి. ముందే ఈ నియమాలు నేను పాటిస్తాను అని దేవుని దగ్గర చెప్పుకొని కార్తీక వ్రతాన్ని స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. మధ్యలో వ్రతభంగం జరిగిందంటే మాత్రం చాలా కష్టాల పాలవ్వాల్సి వస్తుంది. కాబట్టి ముందే మీరు పాటించగలరు లేదో ఆలోచించుకొని అప్పుడు నియమాలు దేవునికి చెప్పుకోండి.
మేం నెల రోజులు చేయలేమనుకునేటువంటి వాళ్ళు పాడ్యమి రోజు, పౌర్ణమి రోజున, ఆఖరి రోజున ఈ నియమాలను పెట్టుకోండి. చేయగలను అనుకున్నటువంటి వాళ్ళు మాత్రమే నెల రోజులు చేయాలి. లేదు అంటే 4 సోమవారాలు పౌర్ణమి చేసి పూర్తి ఫలితాన్ని పొందవచ్చు. ముఖ్యంగా స్త్రీలు ఈ కార్తీక మాసంలో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. కార్తీక సోమవారము, పౌర్ణమి, ఏకాదశి ఇట్లా పర్వదినాలలో ఆలయాలలో దీపాలు పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా పెట్టేటప్పుడు ఉన్న దీపాలను పక్కకు తోసేసి దీపాలు పెట్టేసుకుంటూ ఉంటాం. కానీ అస్సలు అలా చేయకండి, అది చాలా పెద్ద తప్పు. ఆడవాళ్ళు ఆలయాలలో ఎక్కువేసి దీపాలు పెట్టకుండా, అంటే మనం ఆలయంలో దీపాలు వెలిగిద్దాము అనుకున్నప్పుడు ఎక్కువగా కాకుండా 1-2 దీపాలు పెట్టుకుంటే సరిపోతుంది. అలా అయితే గుడిలో అందరూ కూడా దీపాలు వెలిగించుకోవడానికి ప్లేస్ ఉంటుంది కదా. మీరు ఒక్కవేళ దీపం వెలిగించుకోలేకపోయినా సరే ఆరిపోతున్న దీపంలో నూనె పోసినా లేకపోతే ఒత్తి వేసినా సరిపోతుంది. దీపం వెలిగించినటువంటి ఫలితము కలుగుతుంది. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఈ కార్తీక మాసంలో ఈ పొరపాటు చేయకుండా జాగ్రత్త పడినట్లయితే మీరు చేసేటువంటి పూజలకి మంచి ఫలితం వస్తుంది. పరమేశ్వరుడు ప్రసన్నుడవుతాడు. మరి తెలుసుకున్నారు కదండి, కార్తీక మాసంలో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ తప్పులు చేయకోకుండా ఆ పరమేశ్వర అనుగ్రహాన్ని పొంది సుఖ శాంతులతో జీవించండి. స్నానదాన జపాలు, పూజలు, ఉపవాస వ్రతాలు, దీపాలను వెలిగించడము, వనభోజనాలు ఇవన్నీ కూడా చేయడం వలన ఏంటంటే మనకి జన్మ జన్మల పాపాలను ప్రక్షాళన చేసుకునే అనంతమైనటువంటి పుణ్య ఫలితాలను ప్రసాదించేటువంటి మాసం అండి ఇది. చాంద్రమానం ప్రకారం ఏంటంటే ఈ కార్తీక మాసం మనకి 8వది శరదృతువులో 2వ మాసం. ఈ మాసంలోని పౌర్ణమి రోజున ఆ చంద్రుడు కృత్తికా నక్షత్ర సమీపంలో ఉంటూ ఉంటారు. అందుకే ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు. న కార్తీక నమో మాసః న దేవం కేశవాత్పరం న చ వేద సమం శాస్త్రం న తీర్థం గంగాయాస్తమం అని చెప్పేసి స్కంద పురాణంలో తెలియజేయబడింది. ఈ మాసానికి సరి సమానంగా ఉండే మాసం లేదు, ఆ మహావిష్ణువుకు సరి సమానమైన దేవుడు లేడు, వేదంతో సమానమైన శాస్త్రం లేదు, గంగతో సమానమైన తీర్థం లేదని అర్థం. శివునికి ప్రీతిపాత్రమైనటువంటి మాసం కార్తీక మాసం. ఈ మాసంలో భక్తులంతా కూడా నిత్యం బోలాశంకరుని నామాన్ని స్మరిస్తూ ఉంటారు. పురాణ కాలం నుంచి కూడా ఈ మాసం ఒక ప్రత్యేకతను సంతరించుకుంటూ ఉంటుంది. హరిహరాదులకు ప్రీతిపాత్రమైనటువంటి ఈ మాసంలో భక్త కోటి యావత్తు కఠిన నిష్ఠతో పట్టేటువంటి నోములకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ మాసంలో పాడ్యమి, చవితి, పౌర్ణమి, చతుర్దశి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో శివపార్వతుల అనుగ్రహం కోసం మహిళలైతే పూజలు చేస్తాం. మన భారతీయ సంస్కృతిలో కార్తీక మాసం వచ్చిందంటేనే ఆ నెల రోజులు కూడా పండుగ దినాలే. అందులోనూ కార్తీక మాసం ఈశ్వరారాధనకు చాలా ముఖ్యమైంది. కాబట్టి ఈ మాసంలో దేశం నలుమూలలా ఉన్నటువంటి వివిధ ఆలయాలలో రుద్రాభిషేకాలు, రుద్రపూజ, లక్ష బిల్వర్చనలతో పూజలు, ఆ అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు విశేషంగా చేసుకుంటూ ఉంటారండి. అలా విశేషార్చనలు చేసేటువంటి భక్తులకు సదాశివుడు ప్రసన్నుడై కొంగు బంగారంలా సంతోషాన్ని కలగజేస్తారు. కాబట్టి ఆ స్వామికి అష్టోషుడు అనేటువంటి పేరైతే వచ్చింది. కార్తీక మాసంలో పగలంతా ఉపవాసం చేసి రాత్రి భోజనం చేయాలి అని చెప్పేసి ఒక చిన్న నియమం. దీన్ని నక్తము అంటారు. పగలంతా నిరాహారంగా ఉండలేనటువంటి వాళ్ళు పాల వంటి ద్రవ పదార్థాలను కానీ పండు వంటి ఘన పదార్థాలను కానీ స్వీకరిస్తూ రాత్రి వేళ చంద్ర దర్శనం చేసుకుని దీపారాధన చేసుకుని భోజనం అయితే చేయాలి. ఆయా మాసాలలో చంద్రుడు పూర్ణుడై ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రం పేరే ఆ మాసానికి వస్తుందండి. కృతికా నక్షత్రం పైన చంద్రుడు పూర్ణుడై ఉండడం వలన ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు. ఈ మాసంలో కృతికా నక్షత్రానికి, దీపారాధనకి, సోమవారాలకు ప్రాముఖ్యత అయితే ఉంది. కృతికా నక్షత్రానికి నక్షత్రాలలో మంచి ప్రాముఖ్యత అయితే ఉంది. దేవతలలో ప్రథముడైనటువంటి అగ్నిదేవుడు ఈ నక్షత్రానికి అధిపతి. అగ్ని నక్షత్రాలైనటువంటి కృతిక ఉత్తర ఉత్తరాషాఢాలలో మొదటిది కృత్తికనే. వేదకాలంలో సంవత్సరం కృతికా నక్షత్రంతోనే ఆరంభమయ్యేటువంటిది. ఈ నక్షత్రాన్ని అగ్ని నక్షత్రం అని చెప్పేసి చెప్తారు. ఈ అగ్ని ఆరు ముఖాలు కలిగినటువంటి వాడు. కృతికల్లో కూడా 6 నక్షత్రాలండి. ఈ కృతికలకు ఒక విశిష్టత ఉంది. అదే కుమారస్వామిని షణ్ముఖుడు అంటారు. అంటే ఆరు ముఖాలు కలిగినటువంటి వాళ్ళని అర్థం. ఆకాశంలోని 6 కృతిక నక్షత్రాలు మాతృమూర్తులైనటువంటి పాలు ఇవ్వగా కుమారస్వామి ఆరు ముఖాలతో పాలు తాగారు. ఈ విధంగా కృతికల చేత పెంచబడినటువంటి వాడు కుమారస్వామి కార్తికేయుడు అని చెప్పి పేరు రావడం జరిగింది. ఈ కారణాల వల్ల కృతికలకు ప్రాముఖ్యత కూడా ఏర్పడింది. ఈ మాసంలో చెప్పుకోదగ్గ ఇంకొక విషయం దీపారాధన. ఈ మాసం ప్రారంభం నుంచి సూర్యోదయానికి పూర్వమే లేచి నదీ స్నానం ఆచరించి శుచిగా పొడి బట్టలు ధరించి దీపారాధన చేసుకోవాలి. ఈ మాసంలోనే శివ జ్వాలా తోరణాన్ని కొన్ని చోట్ల వెలిగిస్తారండి పౌర్ణమి రోజున. ఈ కాలమంతా దేవాలయాలన్నీ కూడా దీపాలతో అందంగా అలంకరించబడి ప్రజలను ఉత్తేజపరుస్తూ శోభాయమానంగా ఉండడం జరుగుతుంది. ప్రతి ఇంటి ముంగట ఈ మాసమంతా కూడా అంటే మాసాంతం వరకు కూడా దీపం వెలుగుతూ ఉంటుంది. కార్తీక మాసంలో స్త్రీలు నదులలో, కోనేటిలలో దీపాలు వదులుతూ ఉంటారు. ఈ దీపాలు ఆకాశంలోని చుక్కల్లాగా ప్రకాశిస్తూ కన్నుల పండుగను కలగజేస్తాయి. ఈ మాసంలో స్త్రీలు దీపాన్ని దానంగా ఇస్తారు. దీనివల్ల వారికి ఎనలేని కీర్తి సౌభాగ్యము కలుగుతాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ దీపాలు మనిషిలోని అజ్ఞానం అనేటువంటి చీకటిని తొలగించి జ్ఞానం అనేటువంటి వెలుగును నింపుతాయి. ఇదండి, తెలుసుకున్నారు కదా. మీకు వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే. Thank you for watching.